ఈ కవర్ చూడగానే గోల్డ్ షాపింగ్ అనుకుంటారు కదా, అలానే ఉంది ఆ కవర్ అయితే. నాకు కూడా కవర్ చాలా బాగా నచ్చింది. కానీ వాల్యూ జోన్లో ఒక పార్ట్లో పెట్టారనమాట. లేడీస్ సెక్షన్స్ ఇలా tip tops, clutches, stickers, jewellery అవన్నీ. దాంట్లో నాకు ఈ టిప్ టాప్స్ నచ్చాయి కలర్ఫుల్గా. అండ్ బటర్ఫ్లై కూడా నాకు చాలా బాగా నచ్చాయి. ఈ బటర్ఫ్లై చూసినప్పుడు బటర్ఫ్లై బటర్ఫ్లై సాంగ్ కూడా గుర్తొచ్చింది. మీరేమంటారు? ఏవైతే బాగున్నాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అవి వచ్చేసరికి 69, 79 రూపీస్ అనమాట. ఇది వచ్చేసరికి నేను ఇప్పుడు వస్తుంది మనకు చలికాలం కదండి, అందుకని నాకు చలి కొంచెం ఎక్కువ, అందుకోసమని ఏఎంబి మాల్లో తీసుకున్నాను. ఇది 750 రూపీస్ అనమాట. అండ్ స్ట్రీట్ షాపింగ్ కూడా చేశాను. దాంట్లో ఇది వచ్చేసరికి అంటే స్పేర్గా ఉంటుందని ఇంకోటి కూడా కొన్నాం మనం, అంతే కదా. రెండోది కూడా తీసుకున్నాను అనమాట. ఇది 150 రూపీస్. అండ్ ఇంకా స్ట్రీట్ షాపింగ్ చేస్తున్నప్పుడు కొన్ని స్టిక్కర్స్ కావాలని చెప్పేసి తీసుకున్నాను. ఒక్కొక్కటి ఈచ్ వన్ వచ్చేసరికి 20 రూపీస్ అనమాట. కలర్స్ ఉండేవి గోల్డ్ అండ్ సిల్వర్ కలర్లో తీసుకున్నాను. అండ్ మ్యాటి ఫినిష్లో ఉన్న టిప్ టాప్స్ కూడా తీసుకున్నాను. అండ్ ఫ్లవర్స్ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కదా అని క్లిప్స్ తీసుకున్నాను. వీటిలో మీకు ఏది నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Subscribe to my channel. ఎంతమంది ఫ్లవర్స్ పెట్టుకోవడం వచ్చో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అవి చాలా ట్రై చేస్తున్నాను. ఇవి ఉన్నాయి కదా, ఇవి మరాఠీ స్టైల్లో స్టిక్కర్స్ అనమాట. అవి ఒక్కటి 30 రూపీస్. అండ్ ఇవి వచ్చేసరికి కాజల్ అనమాట. ఇది కూడా 20 రూపీస్ అనమాట. ఇదేనండి ఈ వీడియో ఓవరాల్గా చూపించేస్తున్నాను. ఉంటా మరి. స్ట్రీట్ షాపింగ్ కూడా చాలా బాగుంటుంది కదండి, ఏమంటారు?